మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేసిన అసత్య ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు పార సీతయ్య ఖండించారు. కోదాడ పట్టణంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై నిరాధార అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదన్నారు. 100 రోజుల పాలనలో తెలంగాణలో అద్భుతమైన పాలన అందించాలన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపణ చేయడం అంటే సూర్యుడిపై మట్టి పోసినట్టే అని అన్నారు. మిలిటరీలో పనిచేస్తున్న క్రమశిక్షణ గల నాయకుడిని నీతికి నిజాయితీకి నిలవెత్తు నిదర్శనమన్నారు. రాజకీయ ఎత్తుగడల కోసమే ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. తక్షణమే మంత్రికి క్షమాపణ చెప్పాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Congress party town working president Balareddy, నాయకులు భాగ్యరాజ్, పాలూరి సూర్యం, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మహేశ్వర్ రెడ్డి గారు ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిపై చేసిన ఆరోపణలు చాలా శోచనీయం. ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు సిగ్గుపడే విషయం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిపై బురద చల్లడం అనేది నిజంగా సూర్యుడిపై దుమ్ము చల్లినట్టే. ఈరోజు మహేశ్వర్ రెడ్డి కావాలని చెప్పి ప్రజలను పక్కదారి పట్టించడం కోసం ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో లబ్ధి పొందడం కోసం చేసే ప్రయత్నంలో భాగం తప్ప ఇది కేవలం అపోహ. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీతికి నిజాయితీకి నిలువెత్తు సాక్ష్యం. అలాంటి మనిషిని ఈరోజు కావాలని చెప్పి చెప్పడం అనేది సమంజసం కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. ఇలాంటి పరిణామాలు భవిష్యత్తులో సంభవిస్తే మాత్రం మేము గట్టిగా బుద్ధి చెబుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో అలాంటి సంఘటనలు జరగవు. ఆయన నాయకత్వం అనేది నీతికి నిజాయితీకి క్రమశిక్షణకి మారుపేరు. ఎక్కడి నుంచో మిలిటరీ నుంచి వచ్చిన క్రమశిక్షణ కలిగిన వ్యక్తి ఉత్తమ్ గారు. ఉత్తమ్ గారిని అలాంటి విమర్శ చేయడం ఖండిస్తున్నాం.